శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. వృశ్చిక రాశి వాళ్ళ జాతకంలో ఇప్పుడు ముగ్గురి పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో ఈ వృశ్చిక రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మీకు ప్రాబ్లమ్స్ తప్పవు. అయితే ఇంతకీ వీరి జాతకం ఎలా ఉండబోతోంది, అలాగే వీరి జాతకంలో ఉన్న ఆ ముగ్గురు ద్రోహులు ఎవరు, వాళ్ళు ఏ విధంగా వీళ్లను మోసం చేయడానికి చూస్తున్నారు, వాళ్లను ఎలా గుర్తించాలి, వారి నుంచి వచ్చే సమస్యల నుంచి ఎలా బయటపడాలి అనే పూర్తి వివరాలు అనేవి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు వివరంగా తెలుస్తాయి. ఇక ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి 12 రాశులలో ఈ వృశ్చిక రాశి 8వ రాశి. విశాఖ నక్షత్రంలోని 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలోని 4 పాదాలు, అనురాధ నక్షత్రంలోని 4 పాదాలలో జన్మించిన వాళ్ళు అందరూ కూడా వృశ్చిక రాశికే చెందుతారు. వృశ్చిక రాశి జీవితంలో ఇప్పుడు వచ్చేటటువంటి నవంబర్ 22, 23వ తేదీల తర్వాత ఈ సంఘటనలు అనేవి జరగబోతూ ఉన్నాయి. ఈ విధంగా ద్రోహులు అయితే బయటపడబోతూ ఉన్నారు. ముందుగా వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళ లక్షణాలు, స్వభావాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే, వృశ్చిక రాశి వాళ్ళు అంటేనే బాగా హార్డ్ వర్క్ చేసే గుణం కలిగిన వారు. కానీ వీరి కష్టానికి తగిన ప్రతిఫలం అనేది త్వరగా రాదు. వీళ్ళ మాట తీరు అనేది చాలా స్పష్టంగా ఇంకా అట్రాక్టివ్గా ఉంటుంది. వీళ్ళు చెప్పేది అలా వినాలనిపిస్తుంది. ఏ అంశం గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నా కానీ బోర్ కొట్టదు. వీళ్ళ మాటలు వింటే చాలా పెద్దవారిగా కనిపిస్తారు. అంటే వీరు ఏ రేంజ్లో ఉంటారు అని అంచనా వేసేస్తాం. తీరా వాళ్ళని చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. అంటే ఇందాక మనం మాట్లాడింది మీరేనా అని అడిగి ఆశ్చర్యపోతారు. వీళ్ళ వాయిస్ని ఎప్పుడు కూడా మర్చిపోలేమన్నమాట. ఈ వృశ్చిక రాశి వాళ్ళు చాలా నిజాయితీ పరులు. చెప్పాలి అని అంటే వీరు చేసే ఏ పని అయినా కూడా నిజాయితీగా చేసే తత్వం కలిగి ఉంటారు. వీరు ఏదైనా పని చేస్తూ ఉన్నారు అంటే అది పూర్తి అయ్యేంత వరకు కూడా వదిలిపెట్టరు. వృశ్చిక రాశి వాళ్ళు బాగా స్ట్రిక్ట్గా ఉంటారు. అలాగే ఫుల్ డిసిప్లైన్డ్గా ఉంటారు. వీరి కళ్ళ ముందు ఏ పొరపాటు జరిగినా కానీ దాన్ని సహించలేరు. వృశ్చిక రాశి వాళ్లకు కోపం కూడా ఎక్కువే. వీరు మాట్లాడుతున్నప్పుడే కోపం అనేది వచ్చేస్తుంది. వీరికి పట్టుదల కూడా ఎక్కువే. ఈ వృశ్చిక రాశి వాళ్ళు చాలా ఖరాఖండిగా మాట్లాడుతారు. అలాగే ఖరాఖండిగా పని చేస్తారు. అలాగే చేయిస్తారు కూడా. ఈ వృశ్చిక రాశి వాళ్ళు అంటేనే పని రాక్షసులు. వృశ్చిక రాశి వాళ్ళు ఎంత మంచి వాళ్ళు అంటే ఎదుటి వాళ్ళు ఏ కష్టంలో ఉన్నా సరే ముందుగా వీరే వాళ్లను ఆదుకునే మనస్తత్వాన్ని కలిగిన వాళ్ళు. ఎవరైనా వీళ్లను సాయం కోరి వస్తే గనుక వాళ్లను ఉట్టి చేతులతో పంపించరు. వృశ్చిక రాశి వాళ్ళు ఎవ్వరికీ కూడా గర్వం, ఈర్ష్య, ద్వేషాలు అనేవి చూపరు. ఒకవేళ వీరి ముందు ఎవరైనా అలా ప్రవర్తిస్తే మాత్రం అస్సలు సహించలేరు. వాళ్ళకన్నా కూడా ఎక్కువగా వీరు యాటిట్యూడ్ ప్రదర్శిస్తారు. ఈ విషయంలో వృశ్చిక రాశి వాళ్లను తట్టుకోవడం చాలా కష్టం. వృశ్చిక రాశి వాళ్లతో ఎంత మంచిగా ఉంటే వాళ్ళు మనతో అంత మంచిగా ఉంటారు. వీళ్లతో చెడుగా ప్రవర్తిస్తే మాత్రం వాళ్ళ అంత చండశాసనులు ఎవ్వరూ ఉండరు. ఇక వృశ్చిక రాశి వాళ్లకు వచ్చేటటువంటి నవంబర్ 22, 23వ తేదీల తర్వాత వీరి జాతకం ఎలా ఉంటుందని చూసినట్లయితే గనుక ఈ రాశి వాళ్లకు ప్రేమ అనేది అధికంగా కలిగి ఉంటారు. ఎవరినైనా వీరు ఇష్టపడితే మాత్రం అస్సలు వదులుకోరు. ఈ వృశ్చిక రాశి వాళ్ళు లైఫ్ పార్ట్నర్గా దొరకాలి అంటే చాలా లక్ ఉండాలి. ఇక ఈ వృశ్చిక రాశి వాళ్లకు ఈ నవంబర్ నెలలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. అవి మనస్సుకు అశాంతిని కలిగిస్తాయే తప్ప పెద్ద ప్రాబ్లమ్స్ని అయితే క్రియేట్ చేయవు. ఈ సమయంలో వృశ్చిక రాశి వాళ్ళు మనోధైర్యం పెంచుకోవాలి. వృశ్చిక రాశి వాళ్లకు ఉద్యోగ జీవితం అనేది అనుకూలంగా ఉంటుంది. మీ పనికి తగ్గ ప్రతిఫలం అయితే దక్కుతుంది. పై అధికారుల నుండి మీకు చక్కటి ప్రోత్సాహము కలుగుతుంది. అదేవిధంగా మీ సహ ఉద్యోగులతో ఉండేటటువంటి మనస్పర్ధాలు కూడా తొలగిపోతాయి. ఇంక్రిమెంట్స్ ప్రస్తావన కూడా వస్తుంది. వృశ్చిక రాశి వాళ్ళు అనుకూలంగానే ఉద్యోగస్తులకు ఉంటుంది. ఇక వ్యాపారులకు కూడా ఇది సరైన సమయంగా చెప్పుకోవాలి. వచ్చే రోజులలో మీరు చేసే వ్యాపారం అనేది బాగా సాగుతుంది. అదేవిధంగా మీరు కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ కూడా చేస్తారు. దానితో పాటుగా మీ వ్యాపారాన్ని విస్తరించే విధంగా అవకాశాలు ఉండబోతూ ఉన్నాయి. మీ ఆఫీసుకు సంబంధించినటువంటి బ్రాంచెస్ను కూడా కొత్తవి ఓపెన్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఇదివరకు మీరు ఆర్థిక వృద్ధి కోసం పడినటువంటి శ్రమకు ఇప్పుడు మంచి ఫలితం అనేది దక్కుతుంది.
ఇక విద్యార్థులకు కూడా సరైన సమయంగా చెప్పుకోవాలి. మీరు మీ చదువులలో ఇప్పుడు ముందు ఉంటారు. అలాగే పై చదువులు చదువుకోవడానికి విదేశాలకు వెళ్ళాలి అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో వాళ్లకు ఇప్పుడు మీ ఆలోచనలు అనేవి ఆచరణలో పెడతారు. విదేశీ ప్రయాణ పనులు అనేవి ఇప్పుడు ముందుకు సాగుతాయి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అని అనుకుంటూ ఉన్నారో వాళ్లకు కూడా ఇప్పుడు మీ ప్రయత్నాలు అనేవి ఫలిస్తాయి. ఇక నూతన గృహం, వాహనం, విలువైన వస్తువులు, బంగారు ఆభరణాలను కొనుగోలు చేయాలి అనుకునే మీ పనులు ఇప్పుడు జరుగుతాయి. అలాగే కుటుంబంలో కూడా ఇప్పుడు ఐకమత్యం బాగా పెరుగుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇంట్లోని సమస్యలు తొలగిపోవడానికి మీరు చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యంగా వృశ్చిక రాశి జాతకంలో చూసినట్లయితే ఇప్పుడు ముగ్గురి ద్రోహుల పేర్లు కనిపిస్తూ ఉన్నాయి. వీరిని జీవితంలో దిగజార్చడానికి చూస్తూ ఉన్నారు. అలాగే వీరిని ఆర్థికంగా దెబ్బ కొట్టే విధంగా ప్రయత్నము చేస్తారు. వీరిని అవమానపరచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ పట్ల మీరైతే జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీరు ఈ సమయంలో మీ చుట్టూ ఉండే వ్యక్తుల్లో ఎవరు మీకు శత్రువులు, అలాగే ఎవరు మీకు మిత్రులు అనేది మీరు గమనించి వ్యవహరించాలి. కొంతమంది వ్యక్తులు ఈ వృశ్చిక రాశి వాళ్లకు ఏవేవో సలహాలు ఇస్తూ ఉంటారు. అయితే ఆ సలహాలు విని అవి మీకు ఉపయోగపడతాయో లేదా అని ఆలోచించకుండా ఆ సలహాలు అన్నీ కూడా పాటించి తరువాత చిక్కుల్లో పడుతూ ఉంటారు. కాబట్టి మీరు ఇది గమనించి వ్యవహరించాలి. ఎవరు ఏం చెప్తూ ఉన్నా కూడా మీరు విని బాగా ఆలోచించిన తరువాతనే ఆ నిర్ణయం అనేది తీసుకోవాలి. అంతే తప్ప తొందర పడకూడదు. మీరు వాళ్ళు చెప్పేది చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి వ్యవహరించాలి. మీకు అవసరం అయితేనే మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ లేదా అనుభవజ్ఞుల అయిన వారితో ప్రతి అంశాన్ని కూడా చర్చించి ఆ తర్వాత నిర్ణయం తీసుకోండి. అంతే తప్ప గుడ్డిగా మాత్రం మీరు ఏ నిర్ణయం కూడా తీసుకోవద్దు. కొంతమంది మనకు శ్రేయోభిలాషులుగానే ఉంటూనే వారి లోపల మన చెడును కోరుకుంటారు. ఈ విధంగా మనకు సలహాలు ఇస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల మీరు జాగ్రత్తగా వ్యవహరించాలి. కాబట్టి వృశ్చిక రాశి వ్యక్తులు ఈ అంశంలో అయితే జాగ్రత్తగా ఉండాలి. అటువంటి ద్రోహి మీ లైఫ్లో కూడా ఉన్నట్టుగా కనిపిస్తారు. కాబట్టి మీరు ఈ సమయంలో అందరి పట్ల కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇక కొంతమంది వ్యక్తులు ఎలా ఉన్నారు అంటే గనుక వాళ్ళు డైరెక్ట్గా మీతో గొడవపడి మిమ్మల్ని ఓడించి అవమానించాలి అని భావిస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు అలా చెయ్యకుండా పరోక్షంగా మీరు గొడవల్లో చిక్కుకునే విధంగా చెయ్యబోతూ ఉన్నారు. మీతో గొడవపడే ధైర్యం చాలక మిమ్మల్ని రెచ్చగొట్టే విధంగా చేస్తారు. అయితే ఇదంతా కూడా మీకు తెలియక మీరు అనవసరమైన గొడవలకు దూరి అనేకమైన చిక్కుల్లో ఇరుక్కునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా మీరు ఉండాల్సిందే. అదేవిధంగా మీకు కొన్నిసార్లు మీ మానసికంగా కూడా ప్రశాంతత అనేది మీరు కోల్పోతారు. అదేవిధంగా ఏ పని చేయాలి అని మీరు అనుకున్నా కూడా ఆ పనులను చెయ్యలేరు. అదేవిధంగా మీకు దేనిపైన కూడా ఇంట్రెస్ట్ అనేదే ఉండదు. ఇది మీ వృత్తిపరమైన జీవితంలో కావచ్చు లేదా వ్యక్తిగతమైన జీవితం మీద కావచ్చు, ప్రతికూల ప్రభావం అనేది పడుతుంది. కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అయితే అలాంటి ద్రోహులు మీ చుట్టుపక్కల కానీ లేదా మీ బంధువులలో కానీ లేదా మీ యొక్క సన్నిహితులలో కానీ ఎవరైనా ఉన్నట్లు గనక మీకు అనిపిస్తే నిర్మోహమాటంగా వారిని మీరు దూరంగా పెట్టండి. ఇదే సరైన పని. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టినప్పుడు దానిని మీరు అర్థం చేసుకోవడానికే ప్రయత్నం చేయండి. అంటే వాళ్ళు అసలు ఎందుకు ఇలా చెప్తూ ఉన్నారు, వాళ్ళే డైరెక్ట్గా గొడవ పెట్టుకోవచ్చు కదా, మీకు ఎందుకు ఇలా చెప్తున్నారు అనే ఒక అవగాహన అనేది మీకు కలిగి ఉండాలి. అలాగే మీరు మీ చుట్టూ ఉండే పరిస్థితులను బేరేజు వేసుకుని ఖచ్చితంగా తెలివిని కలిగి ఉండాలి. లేదంటే మాత్రం మీరు మీ లైఫ్లో చాలా కోల్పోవాల్సి వస్తుంది. ఇక అలాగే ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఈ సమయంలో మీరు ఈ విషయంలో అయితే జాగ్రత్తగా ఉండాలి. అదేమిటి అంటే మీరు ఎవరికైనా షూరిటీ సంతకం పెట్టాల్సి వస్తే గనుక దాని గురించే ఆలోచించకుండా పెట్టకూడదు. అలాగే ఆర్థికపరమైన అంశాలలో అదేవిధంగా వ్యాపారపరమైన లావాదేవీల విషయంలో మీరు ఎవరిని కూడా నమ్మకూడదు. ఈ సమయంలో మీరు గనక ఎవరికి కూడా షూరిటీ సంతకం చేయకూడదు. అదేవిధంగా మీరు ఎవరికి కూడా డబ్బులను అప్పుగా ఇవ్వకూడదు. ఒకవేళ డబ్బులు అప్పుగా ఇస్తే తర్వాత ఆ డబ్బులు మీకు రావడానికి చాలా సమయమే పడుతుంది. అయితే ఇదంతా కూడా అంటే ఇలాంటి పనులు చేయడానికి కారణం కొంతమంది యొక్క వ్యక్తుల ప్రమేయమే ఉంటుంది. వాళ్ళు ఎవరా అని మీరు ఆలోచించే లోపే ఇదంతా జరిగిపోతుంది. కాబట్టి ఎవరు మీకు ఏం చెప్తూ ఉన్నా కూడా మీరు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి కూడా మీరు ఇలా అవకాశం అనేది ఇవ్వకూడదు. ఆర్థికంగా కూడా మిమ్మల్ని ఎదుటి వ్యక్తులు వాళ్ళ స్వార్థం కోసం మిమ్మల్ని వాడుకునే అవకాశము ఉంటుంది.
మీరు ఎవరికీ కూడా ఈ సమయంలో ఇలా చిక్కకూడదు. వాళ్ళ స్వార్థం కోసం మీ నుండి డబ్బులు గుంజటానికి కొందరు వ్యక్తులు చూస్తూ ఉన్నారు. ఈ సమయంలో వృశ్చిక రాశి వ్యక్తులు ఎటువంటి పెట్టుబడుల జోలికి కూడా వెళ్ళకూడదు. మీరు ఈ సమయంలో ఎవరి మాటలు కూడా వినకూడదు. వింటే తర్వాత మీరే ఇబ్బంది పడతారు. ఈ సమయంలో వృశ్చిక రాశి వ్యక్తులు కొత్తగా ఏ పని చేస్తూ ఉన్నా కూడా మీ కుటుంబ సభ్యులతో చర్చించండి. అదేవిధంగా అనుభవజ్ఞుల సలహాలు తీసుకోండి. అది మీకు మేలు కలుగజేస్తుంది. లేకపోతే మీరు మాత్రం సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. ఈ మూడు రకాల ద్రోహులు మీ జీవితంలో ఇప్పుడు కనిపిస్తూ ఉన్నారు. మీరు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. మీకు సంబంధించిన ఆర్థికపరమైన లావాదేవీల గురించి చర్చించకూడదు. ఎవరు ఏం చెప్తూ ఉన్నా కూడా మీరు గుడ్డిగా మాత్రం నమ్మకూడదు. ఎవరి మాటలు వినకూడదు. అలాగే మీరు భాగస్వామ్య వ్యాపారాలు కూడా చేయకూడదు. చూసారు కదా, వృశ్చిక రాశి వ్యక్తులకు ఇప్పుడు వచ్చే నవంబర్ 22, 23వ తేదీల తర్వాత ఈ విధమైనటువంటి మార్పులు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.